హాయ్ అండి, welcome to my channel Pushpa's kitchen. ఇప్పుడు మనము పల్లీల నువ్వుల లడ్డు ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. ఈ పల్లీల నువ్వులు లడ్డు హెల్త్కి చాలా మంచిదండి. రక్తాన్ని ఇవి ఎక్కువ పెంపొందిస్తాయి. ఇంకా రక్తం పెరుగుదలకు చాలా ఉపయోగపడతాయండి. కాల్షియం, ఐరన్ బాగా ఉండే లడ్డు అండి ఇవి. ఇవి ప్రాసెస్ చూద్దాము. ముందుగా ఒక కడాయి తీసుకుని అందులో పల్లీలు వేసుకుని మనం చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు వేగేంత వరకు మనము పక్కన బెల్లం కట్ చేసుకుందామండి. బెల్లం తర్వాత మనము మళ్ళీ ఈ పల్లీలు మనము మధ్య మధ్యలో మనము కలుపుకుంటూనే ఉండాలి. ఇలా పల్లీలు వేగిన తర్వాత మనము నువ్వులు యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కిలో పల్లీలు, పావు కిలో నువ్వులు తీసుకున్నాను. ఇలా చిన్న మంట మీద నువ్వులు కూడా ఇలా వేపాలండి. ఇలా నువ్వులు వేగడానికి కనీసం 15 నిమిషాలైనా టైం పడుతుంది. ఇట్లా మా వీడియోలో చూపించిన విధంగా నువ్వులు పల్లీలు అట్లా వేగాలి. ఈ వేగిన తర్వాత ఇవి చల్లారిన తర్వాత మనము ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఒక 6-7 ఇలాచీ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా పల్లీలు ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మనం దీనిలో బెల్లం యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కిలో పల్లి, పావు కిలో నువ్వులు తీసుకున్నా కదా, 600 గ్రాములు బెల్లం తీసుకున్నానండి. ఇలా మనము బెల్లము దాంట్లో యాడ్ చేసిన తర్వాత మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పెట్టిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇది చూడండి, ఇలా ముట్టుకోగానే అది ఉండ కింద అవుతుంది. అట్లా మనము అంటే పల్లీలు నువ్వులు ఆయిల్ ఐటెం కాబట్టి అది మనకి ఉండ ఈజీగా అయిపోతుందండి. ఇట్లా మనం పట్టుకున్న మిశ్రమాన్ని అంతా ఒకసారి కింద నుంచి పైకి ఒకసారి కలుపుకొని ఇలా లడ్డూల కింద చేసుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్గా తేలిగ్గా అయిపోయే రెసిపీ అండి ఇది. మనం ఎక్కువ కూడా శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇది హెల్త్ కూడా చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒకసారి మీరు నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.